మిత్రమా, ఎప్పుడు కూడా ఎదుటి వారిని నువ్వు తక్కువ చేసి మాట్లాడకు, తక్కువ చేసి చూడకు. ఇది గుర్తుపెట్టుకో. ఎవరి స్థాయి అనేది వారికి ఉంటుంది. ఇది ఎవరికి తగ్గట్లుగా వారికి ఉంటూ ఉంటుంది. అది గుర్తుపెట్టుకో. అంతేకాని అనవసరంగా ఎదుటి వారిని ఎగతాళి చేయకు. నీ స్థాయి ఏంటి, ఇది అది అని అస్సలు అనకు మిత్రమా. ఎందుకంటే నువ్వు మనిషివి, నీకంటూ కొన్ని ప్రత్యేకమైన బాధ్యతలు, కొన్ని ప్రత్యేకమైనవంటూ ఉన్నాయి. అది గుర్తుంచుకో. నువ్వు ఎదుగు పర్లేదు, కానీ నీ ఎదుగుదలని చూసుకుంటూ నువ్వు ఎదుటి వారిని ఎగతాళి చేయకు మిత్రమా. నువ్వెదుగు, గర్వపడు, కానీ అహంకారంతో మాత్రం అస్సలు ఉండకు. ఎవరి పట్ల కూడా అహంకారంతో అసలు మాట్లాడకు, వారి పట్ల అహంకారంతో ప్రవర్తించకు మిత్రమా. ఇవాళ ఉంది నాకేమైంది అని అనుకుంటూ ఉండకు మిత్రమా. ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుందో లేదో కూడా ఎవరికి తెలియదు. ఈవెన్ అది ఏదైనా సరే, అది ప్రాణమైనా సరే, ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుందా లేదా అనేదేమీ గ్యారంటీ లేదు. ఇవాళ ఉన్నది రేపు ఉంటుందా లేదా అనేదేమీ గ్యారంటీ లేదు. అది ఈవెన్ ఏదైనా సరే, అది ప్రాణమైనా సరే. కనుక మాట్లాడే మాటలే కాదు, ఎదుటి వారి పట్ల మాట్లాడే మాటలే కాదు, ప్రవర్తించే పద్ధతులు కూడా మంచిగా ఉండాలి. అది గుర్తుంచుకో. అసలు నువ్వు ఎదుటి వారిని ఎగతాళి చేయడం వల్ల ఎంత బాధని, ఎదుటివారు ఎంత బాధని, ఎంత దుఃఖాన్ని మోస్తారో తెలుసా? ఒకసారి థింక్ చెయ్యి. వారు ఎంత బాధపడతారు అనేది, ఎంత దుఃఖాన్ని వాళ్ళు మోస్తారు అనేది. ఇకనైనా మారు. ఎదుటి వారి మీద నువ్వు ప్రవర్తించే పద్ధతి అనేది మంచిగా ఉండాలి. అది గుర్తుపెట్టుకో. అది మాటలు కూడా మంచిగా మాట్లాడాలి, నీ ప్రవర్తన కూడా మంచిగా ఉండాలి. నువ్వెదుగు పర్లేదు, అంతేకాని అహంకారంతో ఉండకు, అహంకారంతో అలా ప్రవర్తించకు మిత్రమా. Thanks for watching this video. ఇలాంటి మరిన్ని motivational videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.